జమ్మికుంట తహసీల్దార్ జానకి, ఆమె బంధువుల ఇళ్లలో ఐదు చోట్ల ఈరోజు ఉదయం నుంచి ఏసీబీ అధికారులు సోదా చేశారు. ఈ సోదాల్లో మూడు కోట్ల ఇరవై లక్షల విలువైన ఆస్తులను ఏసీబీ గుర్తించింది. అంతేకాకుండా ఏడెకరాల వ్యవసాయ భూమితో పాటు భారీగా ఓపెన్ ప్లాట్లను కొనుగోలు చేసినట్లు గుర్తించారు. వాటితో పాటు ఒకటి పాయింట్ నాలుగు కిలోల బంగారం ఆభరణాలతో పాటు లక్ష నలభై ఐదు వేల నగదు స్వాధీనం చేసుకున్నారు. తహసీల్దార్ జానకికి కరీంనగర్ కోర్టు పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ విధించింది.
మనం నచ్చినట్టు మనం పోయి మనం మధ్య సార్ సార్ మనం పోయి ఇస్తారు సార్. తర్వాత ఖర్చు చేసి మీరు పోయి
మంచిగా.
ఇది దేవాలి కానీ చేయలేదు సార్. ఒకటి సార్, ఇప్పుడు అక్కడ నుంచి బీజేపీ బీజేపీ వచ్చేసి కీ తెచ్చినట్టు పోతున్నాం.
నీకు పెట్టా. కీ కొంత తీసుకుపోయినాం, ఆ కీ అంత తీసుకుపోయినాం, కీ తీసుకుపోయినాం.
కీ పోతారు సార్, మేడం పోతారు, ఖర్చు పోతారు.
అవును.
ఖర్చు చేసి వచ్చి మళ్ళా కీ తీసుకొని ఇస్తారు.
అవును.
మళ్ళీ కీ తీసుకొని ఇస్తారు. అక్కడ నుంచి.